జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. పుత్రులకు ఋషభుని బోధ చూస్తున్నాము. అదేవిధంగా ఋషభుని తపస్సు కూడా ఉంటుంది ఈరోజు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సంసారంలో ఉన్నప్పటికీ మనస్సులో ఎప్పుడూ ముక్తి కోసమే చింతిస్తూ ఉంటే సంసార బంధం విడిపడుతుంది. మోక్ష సాధనకు ఉపాయాలు చెప్తున్నాడు. భగవంతునికి ఏకాంతికమైన సేవ చేయడము, ప్రాణాన్ని, ఇంద్రియాలను, అహంకారాన్ని జయించడము, చేయకూడని వాటిని చేయకుండటము, చేయవలసిన వాటి మీద మంచి శ్రద్ధ కలిగి ఉండటము, బ్రహ్మచర్యము పాటించడము, చేయవలసిన చేస్తున్న కర్మల పట్ల ఏమరిపాటుతనం లేకుండా జాగరూకుడుగా ఉండటం, మాటలు ఆటంలో నియమబద్ధత కలిగి ఉండటం, భగవద్ విషయాలని మాట్లాడటం, ఇతర విషయాల విషయంలో మౌనంగా ఉండాలనే నియమము కలిగి ఉండటం, సర్వము నేనే అంటే భగవంతుడే అని తలచడం, జ్ఞానం కలిగి ఉండటం, విజ్ఞానంతో పరిపూర్ణమైన విజ్ఞాన యోగం కలిగి ఉండటం, శాస్త్ర అధ్యయనం చేసి జ్ఞానంతో భగవంతుని స్వరూప గుణ విభూతుల్ని తెలుసుకొని ధ్యానం చేయడం, ధృతి కలిగి ఉండటం, ఎన్ని విఘ్నాలు ఎదురైనా చలింపని ధైర్యంతో ప్రవర్తిస్తూ తాను పొందవలసినది ఏమిటో దానికి సాధనాలేమిటో తెలుసుకొని ఆచరించడంలో నేర్పు కలిగి ఉండటం, సాత్విక స్థితిలో ఉండటం, కోపతాపాలకు మదమోహాలకు వశం కాకుండా ఉండడం, ఇటువంటి మార్గాల ద్వారా లింగ శరీరాన్ని జయించి ఈ శరీరాన్ని దాల్చిన జీవుడు నిత్య శాశ్వత సుఖాన్ని పొందాలి. ఈ సంసార బంధాలకు మూలం అజ్ఞానం, అజ్ఞానికి అజ్ఞానానికి మూలం ఆత్మజ్ఞానం లేని కర్మాచరణం. సంసార బంధాలు తీగల వంటివి. ఆ తీగల్ని అమృతత్వం అనే చురకత్తితో ధైర్యంగా తెంచాలి. ఇదే యోగము. ప్రమాదో మృత్యు అంటే శంకరులు అంటారు కదా, అంటే ప్రమాదం లేకుండా, అంటే ఈ శరీరమే ఆత్మ అనే ప్రమత్తత లేకుండా ఉండటమే అమృతత్వము. ఈ యోగం కలిగి గురువు తన శిష్యులకు, తండ్రి తన బిడ్డలకు, రాజు తన ప్రజలకు దీనిని తప్పక చెప్పాలి, నేర్పాలి. అంతేగాని ఆత్మజ్ఞానం లేకుండా కర్మాచరణమే ప్రధానమని ఎంచి వారిని కర్మల్ని ఆచరించమని కేవల కర్మపరుల్ని చేయకూడదు. మూఢుడైన వాడికి తనకేది శ్రేయస్సునిస్తుందో తెలియదు. ఈ లోకంలోని సుఖాలే మనస్సులో కోరుకుంటూ వాటిని పొందడం కోసం అర్థాన్ని కాంక్షిస్తూ ఉంటాడు. ప్రజలంతా ఇలా సౌఖ్యం లేని చోట సౌఖ్యం ఉందనుకుంటూ ఒకరితో ఒకరు కలయించుకుంటూ దుఃఖాల్ని పొందుతున్నారు. అందువల్ల గురువైన వాడు ముందుగా ప్రయత్నపూర్వకంగా ఇలాంటి మాయ కప్పివేసి మోహానికి వశమైపోయిన వాణ్ణి వాడెంత జడుడైనా సరే వాడిపై దయ చూపించి ధర్మబుద్ధితో వాణ్ణి మంచిదారిలో నడిపించాలి. గ్రుడ్డివాడు తెలియక తప్పుదారిని పోతున్నా కన్నులున్నవాడు ఎవడైనా సరే అటు కాదు ఇటురా అని చెప్పకుండా ఊరుకోలేడు కదా. అలాగే దివ్యమైన మోక్ష మార్గాన్ని శ్రేయోదాయకంగా చూపించాలి. అలా దివ్యమైన మృత్యువు లేని మోక్ష మార్గాన్ని చూపించకుండా విషయ వాసనల పట్ల ప్రవర్తింపజేసేవారు దేహ సంబంధంచే తండ్రి అయినా, గురువైనా, తల్లి అయినా, బంధువైనా, పెనిమిటైనా, దేవుడైనా ఎవరైనా సరే వారు మేలు కూర్చేవారు కాలేరు. నా శరీరం లోకంలోని అందరి శరీరాల వంటిదని భావించడానికి వీల్లేదు. నా మనస్సు రజస్ తమస్సుల సంపర్కం లేని సత్వగుణంతో కూడి ఉంది, కేవలం ధర్మంతో ఉంది, పాపం లేనిది. అందువల్ల పెద్దలు నన్ను ఋషభుడు అని అన్నారు. ఋషభుడు అంటే అందరికంటే శ్రేష్ఠుడని భావము. అందువల్ల శుద్ధ సత్వమైన శరీరానికి కుమారులే జన్మించిన మీరంతా మీకు అన్నదమ్ములలో పెద్దవాడైన భరతుణ్ణి నన్ను చూచినట్లే చూడండి. మనస్సులో కపటం లేకుండా సేవించండి. మీరు అలా భరతుని సేవించడమే నన్ను సేవించినట్లు లెక్క. ప్రజల్ని పరిపాలించడం మీకు కూడా పరమమైన ధర్మం అని ఇంకా ఇలా అన్నాడు. ఈ లోకంలోని సమస్త జీవరాశులలో భూమి నుంచి వెలుపలికి మొలిచి వచ్చే మొక్కలు గొప్పవి, వాటికన్నా పాములు గొప్పవి, పాముల కన్నా జ్ఞానం కలిగిన పశువులు, వీటికన్నా మానవ శ్రేష్ఠులు, వీరికన్నా సిద్ధులు, కిన్నరులు, గంధర్వులు, సురగణాలు, రాక్షసులు, వీరికన్నా ఇంద్రాది దేవతలు, వీరికన్నా దక్షుడు మొదలైన మంచి ఋషులు, వీరికన్నా భర్గుడు, భర్గుని కన్నా బ్రహ్మ, బ్రహ్మ కన్నా విష్ణువు గొప్పవాడు. ఆ విష్ణువు బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణుల్ని ఆదరిస్తాడు. అందువల్ల మానవుడికి బ్రాహ్మణుడు దైవము. బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞాన సంపన్నులు, సత్వగుణ ప్రధానులు. ఈ విశ్వంలో కదిలే వాటిలో కానీ కదలని వాటిలో కానీ బ్రాహ్మణుడితో సమానమైన దైవం నాకు తెలియదు. అగ్నిలో హోమం చేయడం కంటే బ్రాహ్మణులకు సమర్పించిన దానినే నేను సంతోషంగా స్వీకరిస్తాను. నా మూర్తియే వేదము, అది శుభాలను కలిగిస్తుంది. బ్రహ్మస్వరూపము నా శరీరమైన ఆ వేదాన్ని బ్రాహ్మణులు ధరిస్తున్నారు. బ్రాహ్మణుల్లో ఎప్పుడూ తాత్విక చింతన, మనోనిగ్రహమైన శమము, బాహ్యేంద్రియ నిగ్రహమైన దమము, సత్యసంధత, తపస్సు, ఓర్మి ఉంటాయి. ఇవన్నీ ఉన్న బ్రాహ్మణుడు సద్గురువు. వారు నా యందు అత్యంత భక్తి కలిగి నా నుండి కోరదగినది ఏమీ లేని వారై ఉంటారు. నేను ఇటువంటి బ్రాహ్మణుల శరీరాలలో అందుబాటులో ఉంటూ ఉంటాను. ఇది తెలుసుకొని గొప్పవారైన బ్రాహ్మణుల్ని భక్తితో పూజించడమే నన్ను ఆరాధించడం అని చెప్పి ఇంకా ఇలా అన్నాడు. ఈ జ్ఞానంతో బ్రాహ్మణ జాతిని పూజించేవాడు మాయలో పడకుండా ఈ భూమిపైనే మోక్ష మార్గాన్ని తెలుసుకుంటాడు. ఇది సత్యము. ఋషభుని తపస్సు.
ఈ విధంగా ఋషభదేవుడు తన కొడుకులు మంచి ఆచారం కలవారే అయినప్పటికీ లోకానికి తెలియచెప్పాలని ఆచారాలని ఉపదేశించాడు. మహాత్ముడు, సర్వభూతాలకు పరమాప్తుడైన భగవానుడు ఋషభుడనే మిషతో అవతరించి కర్మల్ని త్యాగం చేసి మనోనిగ్రహం కలిగిన మునులకు భక్తి జ్ఞాన వైరాగ్యాల యొక్క స్వరూపంతో కూడిన పరమహంస యొక్క ధర్మాన్ని ఉపదేశించేవాడు. తన కొడుకులలో పెద్దవాడు భరతుడు. ఇతడు మహాభక్తుడు, భగవద్భక్తులంటే విశేషమైన ప్రేమ ఉన్నవాడు. ఇతన్ని భూమిని ఏలమని పట్టం కట్టి గృహంలోనే ఉంటూ కేవల శరీరాన్ని మాత్రమే దాల్చి దిగంబరంగా ఉన్నాడు. తర్వాత పిచ్చివాడిగా జుట్టు విరబోసుకున్నవాడై అంతకాలము తాను ఆరాధించిన అగ్నుల్ని తనలోనే సమారోపణం చేసుకొని బ్రహ్మావర్త దేశం నుంచి బయటకు వచ్చేశాడు. జడునులా, గ్రుడ్డివానిగా, చవిటివానిగా, మూగవాడిలా, పిశాచం పట్టినవాడిలా, పిచ్చెక్కిన వాడిగా అవధూత వేషంతో ఎవరైనా మాట్లాడినా బదులు చెప్పక మౌనవ్రతంతో తిరిగేవాడు. అలా సంచరించేటప్పుడు దారిలో, పల్లెల్లో, జనపదాలలో, శిబిరాలలో, గొల్ల పల్లెల్లో, కొండపట్టు ప్రాంతాల్లో, వనాలలో, ఆశ్రమాల్లో వెంబడి వచ్చే దుర్మార్గుల ప్రశ్నల్ని, అవమానాల్ని, కొట్టడాన్ని, తనపై ఉమ్మివేయడాన్ని, రాళ్ళు రువ్వడాన్ని, ఇసుక జల్లడాన్ని, మూత్రం పోయడాన్ని, నీచంగా మాట్లాడటాన్ని, ఇలాంటి అవమానకర ఏయకరమైన నీచ కృత్యాలన్నింటినీ లెక్కపెట్టకుండా అడవిలో మదించిన ఏనుగు తనపై ఎన్ని ఈగలు ముసిరినా ఎలా లక్ష్య పెట్టదో అలా శరీరంపై అభిమానాన్ని విడిచి మనస్సు చలించకుండా ఒక్కడు తిరిగేవాడు. అతని శరీరము ఎంతో సుకుమారమైంది. అతని చేతులు, కాళ్ళు, వక్షస్సు, విశాలమైన బావులు, కంఠము, ముఖము మొదలైన అవయవాలన్నీ అందంగా అమరి ఉన్నాయి. అతడిది పుట్టుకతోనే సహజంగా అందమైన రూపము, చిరునవ్వులతో ఉండే పద్మంలాంటి ముఖము, అప్పుడే వికసించిన తామర పూరేకుల్లా చల్లని కనుగుడ్లు, ఎర్రగా విశాలంగా ఉన్న కళ్ళు, మంచి చెక్కిళ్ళు, చెవులు, కంఠము, ముక్కుపుటాలు అన్నీ ఏమాత్రము తక్కువ కాని అందంతో తేజరిల్లుతున్నాయి. అంతుచిక్కని అందమైన చిరునవ్వుల మోము కాంతులతో ప్రకాశిస్తూ దివ్యమంగళ విగ్రహంతో ఆ పురంలోని అందగత్తెల మనస్సుకు ఎంతోగాను మోహాన్ని కలిగించేవాడు. అలాంటి ఋషభుడు ఇప్పుడు ధూళి కమ్మిన జుట్టుతో, జటలతో, కపిలవర్ణంగా మారిన జుట్టుతో తిరిగేవాడు. ఎవరూ అతన్ని గుర్తుపట్టేవారు కాదు. అతనికి అవధూత వేషం ఏర్పడింది. అవయవాలన్నీ మట్టి కొట్టుకుపోయాయి, మలినంగా కనిపిస్తున్నాయి. ఏదో పిశాచం పట్టినవాడిలా గోచరించాడు. ఇలా యోగ సంచారం చేసే ఋషభుడు ప్రజలకిది విరుద్ధమని తనలో తలచి తిరగడం మానివేశాడు. భూమిపైన ఒక్కచోటనే కొండ చిలువల బీభత్సంగా ఉండిపోయాడు.
ఇలా జుగుప్సావహంగా ఋషభుడు భూమి మీదనే పడిపోయి ఉండి తన నోటికి లభించిన దాన్నే తింటూ నీరు త్రాగుతూ మలమూత్రాలను అక్కడే విడుస్తూ అవి తన శరీరానికి పట్టేటట్లు వాటిలోనే పోర్లాడుతూ ఉన్నాడు. మలము దివ్యమైన పరిమళంతో ఆ సుగంధాన్ని దాల్చిన గాలి పది దిక్కులకు పదేసి యోజనాల మేర సువాసనతో వ్యాపించి ఉంది. భగవదంశతో పుట్టిన ఋషభుడు కొంతకాలం గోవుల, కొంతకాలం మృగముల, కొంతకాలం కాకిలా చరించేవాడు. మహా ఆనందాన్ని అనుభవించ అనుభవించేవాడు. సకల చరాచర జగత్తు నందు నిండి ఉన్న వాసుదేవుని ప్రత్యక్షంగా చూస్తూ సిద్ధుల్ని పొందాడు. అతనికి కోరిక లేకపోయినా సర్వశక్తులు యోగ బలం వల్ల లభించాయి. అతనికి ఇచ్చలేకపోయిన ఆకాశంలో వెళ్ళగలిగిన శక్తి, మనసు యొక్క వేగంతో వెళ్ళగలిగిన శక్తి, పరకాయ ప్రవేశ శక్తి, మాయమయ శక్తి, దూరగ్రహణ శక్తి, శ్రవణ శక్తి మొదలైన యోగ సిద్ధులు వాటంతట అవే రాగా అతడు అవన్నీ తన ముక్తికి విరోధులని ఆ శక్తుల్ని ఆదరించి స్వీకరించలేదు అని శుక్లవారు చెప్పగా పరీక్షిత్తు మహారాజు విని ఇలా అన్నాడు. మునులలో శ్రేష్ఠుడవైన ఓ శుకమహర్షి, యోగం వల్ల జ్ఞానం కలిగి కర్మబంధాలు నశిస్తాయి. అట్టి యోగ స్థితిలో ఉన్న మహనీయులకు మహాసిద్ధులు ప్రాప్తిస్తాయి. ఈ విషయం తెలిసి తెలిసి కూడా ఋషభుడు సిద్ధులను ఎందుకు వద్దన్నాడు? సిద్ధులను అశుద్ధం మాదిరి త్యజించాలి. పారమార్థిక సాధన వల్ల, సంయమనం వల్ల వాటంతట అవే సిద్ధులు కలుగుతూ ఉంటాయి. కానీ సిద్ధుల మీద మనసు నిలిపితే అహంకారం పెరిగి భగవంతుణ్ణి మర్చిపోతారు. ఆత్మయందే సతతము ఆనందాన్ని అనుభవించే వారికి భక్తి యోగం వల్ల భవ సాక్షాత్కారాన్ని పొంది జ్ఞానాగ్నిచే వాసనలు అనే కర్మ బీజాలు దగ్ధమైన వారికి ఐశ్వర్యాలున్నా సిద్ధులున్నా ఇవేమి వాళ్ళను బంధించలేవు. వాళ్లకు సంసార బంధము అంటదు. అలాంటప్పుడు ఋషభుడు సిద్ధుల్ని ఉపయోగించిన హాని ఉండదు కదా, ఎందుకు ఉపయోగించలేదు అని పరీక్షిత్తు ప్రశ్న. ఈ ప్రశ్న విని శుకులవారు ఇలా అన్నారు. రాజా, నీ మాటలు నిజమే, కానీ యోగి కూడా సిద్ధుల వల్ల పతనం తప్పదు. ఎలాగో చెబుతాను విను. అడవిలో మృగాలు వేటగాడికి పట్టుబడతాయి. అంత మాత్రం అవి లొంగిపోయాయని అనుకోకూడదు. వాణ్ణి మోసం చేసి బయటకు రాగలవు. అలాగే ఇంద్రియాల్ని దారిలో పెట్టుకొని వశపరచుకున్న అవకాశం దొరికితే మనస్సు భరింపలేకుండా ఉన్న కోరికలకు ఆశపడి కట్టడి తెంపుకొని విజృంభిస్తుంది. ఎంతో కాలం నుంచి చేసిన ఘోర తపస్సునైనా మనస్సు దొంగలించగలదు. కనుక మహనీయులు దానిని నమ్మరు. మనస్సు జారిని లాంటిది. కామక్రోధాదులు మొదలైనవి విటుల వంటివి. జారిని విటుల్ని ఆకర్షించినట్లు మనస్సు కామాదుల్ని లాక్కుపోతుంది. రాజా, కామక్రోధాదులు, కర్మబంధాలు ఇవన్నీ మనస్సు వల్లనే ఏర్పడుతున్నాయి. అందుచే పెద్దలు ఏనాడు మనస్సును నమ్మరు. ఓ రాజేంద్ర, అందువల్లనే ఋషభుడు ఐశ్వర్యాలను చేపట్టలేదు.
లోకుల కంటే భిన్నమైన వేషంతో మహాత్ములు అభినందిస్తూ ఉండగా అవధూత వేష భాషలతో తనను గుర్తుపట్టడానికి వీల్లేనంతగా సంచరించాడు. తాను సాక్షాత్తు భగవత్ స్వరూపుడై చివరకు తన శరీరాన్ని విడవాలనే కోరికతో యోగులు తమ శరీరాన్ని ఎలా విడవాలో అందరికీ నేర్పడానికై తన ఆచరణ చేత తెలియజేసిన వాడై ఉండేవాడు. అతడు దివ్య యోగులలో గొప్పవాడు, ఆద్యుడు, సాటిలేని దివ్యమైన ప్రకాశం గలవాడు, దేవతలకు గురువు, పరమ పురుషుడు. అతడు తన దేహాన్ని విడవాలని నిశ్చయించుకున్నాడు. దేహంబు బాప నిశ్చయించే అంటే స్థూల శరీరాన్ని కాదు, లింగ శరీరాన్ని. అనగా మనస్సులో దేహమే నేను అనే బుద్ధి తొలగి శరీరంతో ఉన్న తన్ను తాను వేరుగా భావిస్తూ దేహం మీద ఆదరణ తగ్గి సంచరించే స్థితికి వచ్చాడని భావము. ఈ భావం వల్ల శరీరం ఉండగానే ముక్తి పొందినట్లు ఆత్మ శరీరంలో ఉన్నప్పటికీ శరీరాన్ని అంటకుండా ఉండటం జరుగుతుంది. ఋషభుడు లింగ శరీరం నుండి విముక్తుడై మనస్సులో దేహంపై అభిమానాన్ని విసర్జించాడు. కుమ్మరి చక్రాన్ని తిప్పి ఆపివేసిన చక్రం కొద్దిసేపు తిరుగుతూనే ఉంటుంది. అలాగే ప్రాచీనమైన సంస్కార విశేషాల వల్ల దేహంపై అభిమానం లేకపోయినా ఇంకా ఉన్నట్లుగానే కనిపించి శరీరం కదలడం మొదలైనవి ఇంకా జరుగుతూనే ఉంటాయి. జీవి పట్టించుకోకపోయినా యోగమాయ వాసనల వల్ల ఆ శరీరము కొంకణ, వంక, పట, కుటకము అనే దక్షిణ కర్ణాటక దేశాలలో యథేచ్ఛగా సంచరించడం మొదలుపెట్టింది. కుటకాచ కుటకాచలం యొక్క ఉపవనంలో నోటిలో రాళ్లనే కవలంగా పెట్టుకొని పిచ్చివాడిలా జుత్తు విప్పుకొని దిగంబరంగా తిరిగేవాడు ఋషభుడు. ఇలా ఉండగా అడవిలో గాలి వేగానికి వెదురు బొంగులు పరస్పరం రాసుకోవడం వల్ల అగ్ని పుట్టింది. ఆ దావాగ్నికి అడవి తగులబడి అందులో ఋషభదేవుని శరీరం కూడా దగ్ధమైంది. ఆ దేశాలకు రాజు పేరు అర్హతుడు. ఋషభుడి ప్రవర్తనల్ని అక్కడి జనులు చెప్పగా రాజు విన్నాడు. ఆ రాజు తన ధర్మాన్ని విడిచిపెట్టి తన ఆ రాజు తన ధర్మాల్ని విడిచిపెట్టి తన దేశవాసులతో కలిసి ఋషభుడి ఆచారాన్ని ఒప్పుకొని కలియుగ ప్రభావం వల్ల జరగబోయే కాలానికి మోహపడి తన ప్రజల్ని అసమంజసమైన పాషండ మతంతో ప్రవర్తింపజేశాడు. అర్హతుడు అనుసరింపజేసిన పాషండ మతానికే అర్హత ధర్మమని పేరు. కలియుగంలో మనుష్యులు కొందరు సంస్కారహీనులవుతారు. దేవమాయ క్రమ్ముతుంది. శాస్త్రం చెప్పిన శౌచాన్ని, ఆచారాల్ని విడిచిపెడతారు. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. దేవతల్ని అవహేళన చేస్తారు. స్నాన సంధ్యా వందనాదుల్ని ఆచరించరు. శుచిగా ఉండరు. జుత్తు కత్తిరించుకుంటారు. ఇలాంటి అపవిత్ర కార్యాలే వాళ్లకు వ్రతాలు. అధర్మం పెచ్చుమీరుతుంది. బుద్ధి ధర్మాలు చెడిపోతాయి. వేదాల్ని, బ్రాహ్మణుల్ని, యజ్ఞపురుషుని తిట్టుకుంటూ వేద ప్రమాణం లేని మతాల్ని పెట్టుకుని ఎవడి మతానికి వాడే పొంగిపోతూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ తమంత తామే అంధతమస్సు అనే నరకంలోకి పోతారు.
ఈ ఋషభదేవుడి అవతారం రజోగుణం ఎక్కువగా ఉన్న మానవులకు మోక్ష మార్గం ఉపదేశించడం కోసం వచ్చింది. అంత మాత్రమేనా, సప్త సముద్రాలతో సప్త ద్వీపాలతో కూడిన ఈ భూ ద్వీప వర్షం భరతవర్షంలోని జనులు పరమేశ్వరుని దివ్యమైన అవతారాల్ని ప్రతిపాదించే అతిశుద్ధములైన ఎవని చేష్టల్ని కీర్తిస్తారో, ఎవని అంశం వల్ల అతి కీర్తివంతుడైన ప్రియవ్రతుడు జనించాడో, దేనిలో ఈ జగత్తుకు మూలమైన పురాణ పురుషుడు అవతరించి కర్మ కారణంగాని మోక్ష ధర్మాలను ఉపదేశించాడో, మళ్ళీ ఎవడు యోగమాయ వల్ల కలిగే సిద్ధులు నిజంగా నిలిచేవి కాకపోవడం వల్ల ఆ సిద్ధుల్ని దగ్గరకు రానియలేదో, అట్టి ఋషభదేవుడితో ప్రయత్నం చేసి అంతటి సిద్ధి పొందిన ఇతరులైన యోగీశ్వరులు చివరికి మనస్సులోనైనా సరితూగలరా? ఋషభుడు సకల వేదాలకు, లోకాలకు, దేవతలకు, బ్రాహ్మణులకు, గోవులకు పరమ గురుడు, సాక్షాత్తు భగవానుడు. ఇట్టి ఋషభదేవుడి చరిత్ర వింటే చాలు చెడ్డవాళ్ళ చెడు తెలుగుతుంది, మంగళాలు కలుగుతాయి. మిక్కిలి శ్రద్ధగా ఎవరు వింటారో వినిపిస్తారో ఆ విన్నవారి వినిపించిన వారి హృదయాలలో హరి మీద గాఢమైన భక్తి గట్టిగా నాటుకుంటుంది. ఇలా హరిభక్తి తాత్పర్యం వల్ల మహనీయులు భాగవతులవుతారు. ఇట్టి భాగవతులకు సర్వ పురుషార్థాలు సిద్ధిస్తాయి. పాపకారకమైన సంసార తాపం అంటదు. నిరంతరము ఆ భక్తి యోగమైన అమృతంలో స్నానమాడుతూ చిట్ట చివరి పురుషార్థమైన మోక్షాన్ని పొందుతారు అని ఋషభుడి చరిత్రాన్ని సప్త ద్వీపాల వారు ఇప్పటికీ కొనియాడుతూ ఉంటారు. రాజా, యాదవులకు మీకు అంటే పాండవులకు శ్రీకృష్ణుడు కులగురువు. ఆయన గురుత్వం అంతులేనిది. అతడు సర్వత్రా ఉన్నాడు. తన్ను ఆరాధించే వారికి సులభంగా పట్టుపడతాడు, మోక్షాన్నిస్తాడు. నువ్వెందుకు చింతిస్తున్నావు? ఋషభదేవుడు నిత్యము బ్రహ్మాత్మకమైన స్వస్వరూపాన్ని అనుభవించడమే లాభంగా భావించాడు. ఇతర పురుషార్థాలపై అతని కోరిక లేదు. ఎటువంటి వారికి దాటశక్యం కాని మాయకు లోనై ఆ మాయారచితమైన దేహాత్మ బుద్ధి వల్ల శ్రేయో మార్గంలో ఆసక్తి లేని లోకుల్ని ఎంతో సంతోషంగా కరుణించాడు. వారి భయాన్ని పోగొట్టాడు. ఎప్పటికీ తరగని దివ్యమైన ఎంతోగానో సేవింపవలసిన సాటిలేని తన విష్ణులోకాన్ని ప్రాప్తింపజేసే మోక్ష మార్గాన్ని అందరికీ తెలియజెప్పాడు. సాక్షాత్తు విష్ణువైన ఆ ఋషభుడు ఇలా తన శరీరాన్ని వదిలి లయమయ్యాడు. జనులకు అద్భుతం కొలిపేటట్లు ఋషభదేవుని అవతారం ముగిసింది. తర్వాతి భాగంలో ఋషభుని అనంతరం పెద్ద కుమారుడైన భరతుడు ఈ భూమండలానికి రాజయ్యాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. భరతుని చాలా చాలా దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.